Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న పెన్షనర్స్ ఎవరైతే ఉంటారో, సో పెన్షన్స్ తీసుకుంటున్న ప్రతి ఒక్క మహిళలకైతే ఇవాళ నేను ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో వృద్ధులకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, సో వాళ్ళ గురించి పెన్షన్స్ అప్డేట్ అయితే నేను ఇవాళ ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు అయితే త్రీ థౌజండ్ రూపీస్ పెన్షన్ అయితే వస్తుంది కదా అండి. సో ఇప్పుడు దీనిపైన మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఆల్రెడీ రీసెంట్గా కూడా నేను ఒక వీడియో అయితే చేశాను. సో ఏవైతే పెన్షన్స్ వాళ్ళు ఎంతైతే ఇంక్రీజ్ చేస్తున్నారో, సో ఆ పెన్షన్స్ అయితే ఏప్రిల్ నుంచే వాళ్ళు అమలు చేస్తామని అయితే చెప్పడం జరిగింది కదా అండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే త్రీ థౌజండ్ రూపీస్ వాళ్ళు తీసుకుంటున్నారు కదా. సో మనకు వచ్చేసి జూలై నుంచి ఏదైతే పెన్షన్స్ ఏప్రిల్ నుంచి మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఉన్నాయో, సో జూలై ఫస్ట్ నుంచి అయితే సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే పెన్షన్స్ మనకి వృద్ధులకు కానివ్వండి, లేకపోతే ఒంటరి మహిళలకు, లేకపోతే వితంతువులకు అయితే సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది. సో ఈ సెవెన్ థౌజండ్ ఎలా వస్తుంది అనుకుంటే, so present pension three thousand rupees అయితే ఉంది కదా. సో వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళ మేనిఫెస్టోలో అయితే వృద్ధులకు, వితంతువులకు అయితే ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే వాళ్ళు చెప్పారు కదా. సో ఎక్సెస్ అమౌంట్ ఏదైతే థౌజండ్ థౌజండ్ ఉందో ఆ త్రీ మంత్స్ది అయితే ఏప్రిల్, మే, జూన్ ఈ త్రీ మంత్స్ది మనకు త్రీ థౌజండ్ రూపీస్ ప్లస్ మనకి ఏదైతే జూలై పెన్షన్ ఉంటుందో ఫోర్ థౌజండ్ రూపీస్, అది కలిపి కంప్లీట్గా సెవెన్ థౌజండ్ రూపీస్ అయితే వృద్ధులకి, అలాగే వితంతువులకి, ఒంటరి మహిళలకి అయితే వస్తుంది. అండ్ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకి చూసుకున్నట్లయితే ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే వస్తుంది జూలైలో. సో ఆ ఫిఫ్టీన్ థౌజండ్ ఎలా వస్తుంది అంటే, సో మనకి వికలాంగులకైతే సిక్స్ థౌజండ్ రూపీస్ పెన్షన్ అయితే చెప్పడం జరిగింది కదా. సో ఇప్పుడు మనకు ఏప్రిల్ నుంచి ఏదైతే ఉందో త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ అలా త్రీ మంత్స్కి మనము నైన్ థౌజండ్ అనుకున్న జూలై మంత్లో అయితే సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. సో టోటల్గా ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళకైతే రావడం అయితే జరుగుతుంది. So this is update about latest pensions in A P అండి. అండ్ అలాగే let's see, ఇప్పుడు ఆల్రెడీ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కదా. వన్స్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఇన్ కేస్ కానీ మనకు చంద్రబాబు నాయుడు టీడీపీ అనేది మనకి కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కానివ్వండి, ఈ పెన్షన్ చేంజెస్ అయితే మనకు అవుతాయి. అండ్ అలాగే వాళ్ళు చెప్పిన మేనిఫెస్టో ప్రకారం ఈ అమౌంట్స్ అన్నీ అయితే మనకు జూలై నుంచి అయితే పడటం జరుగుతుంది. బట్ ఇది ఒక ఇంత పెన్షనర్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. So four thousand rupees and అలాగే six thousand rupees physically handicap వాళ్ళకంటే ఇది ఒక మంచి అమౌంట్ అనే అనుకోవాలి. సో వాళ్ళకి ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందని నేను అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. ఇంకా ఏదైనా డీటెయిల్స్ తెలిసినా నేనైతే వీడియోస్ చేస్తాను. So thank you for watching. Next వీడియోలో కలుద్దాం. And please do like and subscribe to my channel. Bye అండి, thank you.